అందరికీ నమస్తే. కొరియాలో ఇంకా కొన్ని చోట్ల నాలుగు నెంబర్ అంటే భయపడతారు చూడండి. కాబట్టి లిఫ్ట్లో నాలుగు బదులు ఎఫ్ అని రాశారనమాట, ఫోర్త్ ఫ్లోర్ అని. కొన్ని చోట్ల బిల్డింగుల్లో నాలుగో నెంబర్ ఫ్లోరే ఉండదు, మూడు అయిపోయిన తర్వాత ఐదు ఉంటుంది. ఇంకా నేను మా ల్యాబ్లో పనిచేసే వియత్నాం అతను ఇద్దరము జిమ్కి వచ్చాము. ఇది సెమిస్టర్ లాస్ట్ రోజు అనమాట. అంటే మాకు ఇక్కడ క్యాంటీన్ కూడా ఈరోజు లాస్ట్ రోజు. జిమ్ అయితే ఉంటుంది కానీ క్యాంటీన్ అయితే ఉండదు. యూనివర్సిటీ జిమ్లో అన్నీ ఉంటాయన్నమాట. చూడండి ఎవ్వరు లేరు. సాయంత్రం ఐదు గంటలకు ఓపెన్ అవుతుంది. కరెక్ట్గా టైంకి వచ్చేస్తాం మేము. చలికాలం కాబట్టి మనం ఎక్కువ బయట తిరిగేదానికి కూడా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మేము సాయంత్రము ఒక గంట సేపు ఇలా జిమ్లో ఎక్సర్సైజ్ చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్తూ ఉంటాము. యాక్చువల్గా నాకు జిమ్కి వెళ్ళే అలవాటు లేదు. ఎప్పుడైనా ఎండాకాలం అయితే నేను సైకిల్ తీసుకొని సౌత్ సిటీలో సైకిల్ తొక్కేవాడిని. కానీ ఇతను నాకు బాగా కొద్దిగా ఎంకరేజ్ చేసి జిమ్కి వెళ్దామని చెప్పాడు. ఇతని వల్ల నేను రెగ్యులర్గా జిమ్కి వస్తున్నాను. ఇంకా ఇతను కూడాను ఇంకో వారం రోజుల్లో వాళ్ళ దేశానికి వెళ్ళిపోతాడు, మళ్ళీ రాడు. చలికాలము బయట పోతే ఇక్కడ గడ్డ కట్టేస్తాం అనమాట. చూడండి జిమ్లో రెండు కిలోమీటర్ పరిగెత్తేసరికి చెమట దిగ్గారుతా ఉంది. ఇంకో విషయం ఏమంటే బాగా హీటర్లు ఆన్ చేసి ఉంటారు. సుమారుగా ఏడు ఉన్నాయన్నమాట హీటర్స్ అన్ని పక్కల కూడాను. ఇంకా ఈ ట్రెడ్మిల్లో కింద మనము హైట్ కూడా పెంచుకోవచ్చు అనమాట, ఫ్లాట్గా కాకుండా. దానికి ఎడం పక్కన ఒక బటన్ ఉందా, దాన్ని ప్రెస్ చేస్తే పైకి లేస్తుంది. ఇంకా వెళ్ళిపోయేటప్పుడు మనము మొబైల్లో క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి వెళ్ళాలా, ఇన్ అవుట్ వాళ్ళకు రిజిస్టర్ అయ్యే విధంగా. ఇంకా పక్కనే వాష్రూమ్స్ ఉంటాయి. చెమట పట్టింటే మొహంని కడుక్కున్నాను. ఇంకా క్యాంటీన్కి వెళ్తున్నా. చూడండి లాస్ట్ రోజు ఏం పెడతారో చూద్దాము, స్పెషల్ ఫుడ్ ఏముంటుందో. ఇది జిమ్ అయితే ఆరో ఫ్లోర్లో ఉంటుంది, క్యాంటీన్ అయితే కింద బీ వన్లోనో ఒకటిలోనే ఉంటుంది. చూడండి క్యాంటీన్ దగ్గరకు వచ్చేస్తున్నాను, వెళ్తున్నా. మెను ఏ విధంగా ఉంటుందో చూడండి. నేను మీకు తెలిసిందే, స్టార్టింగ్లో ఈ విధంగా ప్లేట్ ఉంటుంది. రైస్కు ఒక ప్లేసు, అదేవిధంగా సూప్ ఇస్తే ఆ బౌల్కి ఒక ప్లేసు, ఇంకా సైడ్స్ కిమ్చి కానీ అలాంటివి పెట్టుకోవడానికి ఒక ప్లేస్ ఉంటుంది మన ప్లేట్లో. ప్రతిరోజు ఇలా మల్టీగ్రెయిన్ రైస్ ఇలాంటివి రకరకాలుగా పెడతా ఉంటారు. ఇది వచ్చింది మీకు తెలిసిందే, కిమ్చి, రాడిష్ కిమ్చి ఉంటా ముల్లంగి అది. ఇంకా పక్కన ఇంకా ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి కొద్దిగా గ్రాండ్గానే ఉంటుంది. ప్రతి సెమిస్టర్ కూడాను అదేవిధంగా కొద్దిగా హైఫైగానే ఉంటుంది అనమాట. అంటే లాస్ట్ రోజు మిగతా రోజులు కూడా బాగానే ఉంటుంది, కానీ ఈరోజు కొద్దిగా ఐటమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇవి వచ్చింది క్యాబేజ్. ఒక వారం రోజుల నుంచి జనాలు కూడా తక్కువే అనమాట క్యాంటీన్ రావడము, ప్రొఫెసర్లు కానీ స్టూడెంట్స్ కానీ. కాబట్టి మాకు సపరేట్గా ఇంకో రూమ్ ఉండేది, మేము అక్కడ కూర్చునే వాళ్ళము, ఒక హాల్ అనమాట. కానీ ఇప్పుడు అది క్లోజ్ చేసి జనాలు ఎక్కువ లేదు కాబట్టి ఈ సర్వ్ చేసే పాయింట్కి ముందరనే అందరినీ కూర్చోమని చెప్తున్నారు. ఇంకా మిరపకాయలు కూడా పెట్టారనమాట, పచ్చివి ఏదో ఊరబెట్టినవి. అవైతే కారం ఎక్కువగానే ఉంటాయి, నిన్న కూడా పెట్టినారు అలాంటివి. ఇక్కడ ప్యాన్ కేక్ అనమాట, కిమ్చీ ప్యాన్ కేక్, ఇది కూడా చాలా బాగుంటుంది.
మైదాలో కలిపి చేస్తారనుకుంటా ఇది. ఇవి రెడీమేడ్ కూడా పౌడర్ దొరుకుతుంది, మనము దాన్ని మిక్స్ చేసుకొని చేసుకునేయచ్చు. షాపులో దండిగానే ఉంటాయి ఇలాంటివి. ఈరోజు హాఫ్ కోడి ఇచ్చారనమాట, Samgaetang అని అంటారు దాన్ని. యాక్చువల్గా లాస్ట్ సెమిస్టర్ కాదు, అంతకుముందు సెమిస్టర్ అయితే మొత్తం కోడి ఇచ్చేశారు, కానీ ఈ ఇయర్ సగమే ఇచ్చారు. చూపిస్తాను అది కూడా. ఫస్ట్ ఇవన్నీ పెట్టుకునేసి లాస్ట్లో అవ్వ మాకు అవి సర్వ్ చేస్తుంది అనమాట. ప్రశాంతంగా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నీ తీసుకొని ప్లేట్లో పెట్టుకొని పోవచ్చు. మళ్ళీ కావాలనుకుంటే కూడా వచ్చి తీసుకోవచ్చు అనమాట, ఏమన్నారు. ప్రతిరోజు ఇలా డిన్నర్లో నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకో విషయం ఏమంటే మధ్యాహ్నం లంచ్లో కూడా నాన్ వెజ్ ఉంటుంది. ఇంకా తెల్లవారి బ్రేక్ఫాస్ట్లో కూడాను నాన్ వెజ్ ప్రొవైడ్ చేస్తారు. చూడండి, ఇక్కడ హాఫ్ కోడి ఇచ్చారనమాట. దీన్నే Samgaetang అని అంటారు. అన్నీ తీసుకొని వచ్చి టేబుల్ పైన పెట్టాను. చూడండి, ప్లేట్ అంతా బాగా కలర్ఫుల్గా ఉంది కదా. అప్పుడే చెప్పాను కదా ఈరోజు లాస్ట్ రోజు అని. ఈ విధంగా మెనూ అయితే ఎక్సలెంట్గా ఉంది ఈరోజు. రకరకాల వెరైటీస్తో అదిరిపోయింది. ఇక్కడన్నా సగం కోడి ఇచ్చారు. ఈ Samgaetang అనే వంటలో రెస్టారెంట్కి పోతే మొత్తం కోడి కోడి ఇచ్చేస్తారు. అలాంటి బౌల్లో అది ఇంకా వేడివేడిగా ఉంటుంది. ఇలాంటి రెసిపీని నేను డేగు సిటీకి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్తో ఒకసారి ట్రై చేశాను. ఈ కోడిలో చూడండి అన్నం ఉంది, దాంట్లో ఎటువంటి మసాలాలు లేవు. ఆ బౌల్ నిండా కూడాను కోడిని వేరే సూప్లో ఏదో ఉడికిచ్చేసి ఆ విధంగా మనకి సర్వ్ చేస్తారు. దాని లోపల స్ప్రింగ్ ఆనియన్స్ కొన్ని, తెల్లగడ్డలు, అదేవిధంగా రేగిపళ్ళు ఉంటాయి. చూడండి, ఎగ్జాక్ట్గా కోడిని సగానికి కొట్టేసిందను ఈ విధంగా ఇచ్చారు. మనమే చాప్స్టిక్స్తో మొత్తం అంతా సపరేట్ చేసుకొని తినాలా. ఏమంటే కోడి బాగా ఉడికిపోయి ఉంటుంది, ఎముకలు కూడా నీట్గా ఊడొచ్చేస్తాయి. చూడండి, నేను చాప్స్టిక్తోనే ఆ మీట్ని సపరేట్ చేసాను. ఏం మసాలాలు ఉండవు, ఉత్త మీటే ఉంటుంది. ఇంకా సాయంత్రము తినేసరికి మొత్తం లైట్ ఫెయిల్ అయిపోయి ఉంటుంది. మళ్ళీ నేను రిటర్న్ మా ఆఫీస్కి వెళ్ళి అక్కడ నుంచి ఇంటికి బయలుదేరేస్తాను. ఇంకా ల్యాబ్లో చిన్న అక్వేరియం ఉంది. నేను అక్కడ వెళ్ళంగానే అవి ఫుడ్ కోసము వెయిట్ చేస్తూ ఉంటాయి. ఆ ట్యాంకు లాస్ట్లోకి వచ్చేస్తాయి అనమాట, పరిగెత్తుకుంటూ అన్నీ కూడాను. ఇంకా పక్కనే ఫుడ్ ఉందనమాట, వాటికి కొద్దిగా వేసిందను మళ్ళీ రిటర్న్ అయిపోతాను. తెల్లవారుజామున వచ్చినప్పుడు కూడాను వాటికి ఫుడ్ వేస్తూ ఉంటాను. ఇంకా మా పాప స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డే ఉంది కాబట్టి పక్కనే డైజోకి వెళ్ళి కొన్ని గిఫ్ట్ తీసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరేస్తున్నాను.
Please select a payment method.